ఏదైతే 5-6 నెలల క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో 6 గ్యారంటీల అబద్ధపు హామీలతో 420 రేవంత్ రెడ్డి 420 హామీలతో అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి పనులేంది? ఇంత గొప్ప తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసే అవకాశం లభిస్తే ప్రజల కోసం ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా నెరవేర్చాలనేటువంటి పాత్రని పక్కన పెట్టి పొద్దుగాల లేస్తే మాజీ ముఖ్యమంత్రి గారిని, తెలంగాణ జాతిపితని ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడడం ద్వారానే మనుగడ సాగిద్దామనేటువంటి ఒక పిచ్చి భ్రమలల్లా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నట్టు కనపడతా ఉన్నది. ఏది మాట్లాడినా ఆరోపణ చేయడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం, కనీసం ముఖ్యమంత్రి హోదాలో ఉంటే ఏ పదజాలాన్ని ఉపయోగించాలనేటువంటి సోయి లేకుండా మాట్లాడడం, అదే సందర్భంలో ఒక ఎన్నికలు వస్తే కూడా వాళ్ళ అభ్యర్థులను ఎంచుకోవడంలో కూడా ఆయన మైండ్ సెట్ ఏందనేది మన కళ్ళ ముందర కనపడుతున్నది. ఎట్లా నువ్వు ఓటుకు నోటు దొంగవు, దొంగల ముఠ నాయకుని, ఆ సంగతి మాకు తెలుసు. దాంతోపాటు ఒక అభ్యర్థిని ఇస్తే కూడా, ఉదాహరణకు మా భువనగిరి పార్లమెంటుకు సంబంధించినటువంటి అభ్యర్థి ఒక ఆయన ఇస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి అలా రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసినటువంటి దొంగ ఆయన. మళ్ళీ ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి ఒక అభ్యర్థిని ఇస్తే మీ అభ్యర్థిని ఆయన ఎటువంటి బ్లాక్ మెయిలర్ ఆయన గురించి నేను చెప్పే పని లేదు. దాదాపు 52, 53 కేసులు ఉంటే క్రిమినల్ కేసులు, అవి ఎలాంటి కేసులు అనేటువంటిది కూడా మనందరికీ తెలుసు. ఈవెన్ దాదాపు 90 కేసులు ఏమో నాకు తెలిసి అప్పుడే రేవంత్ రెడ్డి గారి మీద కూడా ఉన్నాయి. అవి ఏవి కూడా ఉద్యమం కోసమో, రాష్ట్రం కోసమో, దేశం కోసమో జైలుకు పోయినాయి కావు. అన్ని వ్యక్తిగతమైన పంచాయతీలు, భూమి పంచాయతీలు, బ్లాక్మెయిల్ పంచాయతీలు. కాబట్టి నేను ఒక్కరినే అట్లుంటే బాగలేదు, నాతో పాటు చాలామంది దొంగలను జమ చేసుకోవాలని చెప్పి ఈ దొంగల ముఠా నాయకులు మొత్తం దొంగల గుంపును తయారు చేసుకున్నటువంటి పరిస్థితి వాళ్ళ అభ్యర్థుల ఎంపికను చూస్తే కనపడుతుంది. దాన్ని తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం కోసం ఈరోజు ప్రత్యేకమైన పరిస్థితి. 2004 నుంచి 2014 వరకు పరిశీలించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం కలిపి నాకు తెలిసి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల ఉద్యోగ నియామకాలు కూడా 20,000 జరగలే. ఆ 20,000లో కూడా 10,000 కూడా కనీసం తెలంగాణ ప్రాంతానికి సంబంధించి పరిమితమై లేకుండే. కానీ 2014 నుంచి 2023 బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో దాదాపు 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ కోసం భర్తీకి ప్రణాళిక రూపొందిస్తే 1,60,000 భర్తీ కంప్లీట్ చేసుకొని 42,000 ప్రాసెస్ కొనసాగుతుంటే, నేను ముఖ్యమంత్రి కాగానే మొదటి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి ఈ దొంగ రేవంత్ రెడ్డి ఆ 42,000లకి ఉన్నటువంటి ఒక 30,000 ఉద్యోగాలకు ప్రాసెస్ కంప్లీట్ అయ్యి రెడీగా ఉన్న వాటిని ఎల్బీ స్టేడియంలో పెద్ద ఆర్భాటంగా పెట్టేసి 30,000 కాగితాలు పంచి నేను 30,000 ఇచ్చేసిన అని చెప్పేసి సంకలు గుద్దుకుంటాడు. ఒక నోటిఫికేషన్ ఆయన ఇవ్వలేదు, ఒక రాత పరీక్ష నిర్వహించలేదు.
మరి ఇడికెళ్ళి ఆయన ఇచ్చిన కోట వస్తుంది అనేటువంటి విషయాన్ని కనీస అవగాహన లేకుండా మాట్లాడేటువంటి పరిస్థితి. ఇంకా దారుణం ఏంటంటే ఆ నియామక పత్రాలు ఇచ్చి కూడా దాదాపు 2.5 నెలలు దాటింది. నిన్ననే చూస్తే డిఎంఈ కాడికి పోయి నర్సులు మొత్తం పంచాయతీ చేశారు. దాదాపు 7,000 మంది ఎవరైతే నర్సెస్గా అపాయింట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా 3 నెలలకెళ్ళి మాకు జీతాలు వస్తలేవు, మా పరిస్థితి చెప్పండి అని చెప్పేసి డిఎంఈ కాడికి పోతే అక్కడ ఉన్నటువంటి డాక్టర్ వాణి ఎవరో ఉన్నారు బహుశా, మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఉత్తర్వు రాలేదు, మీరు నియామకం జరిగినట్టు, కాబట్టి గవర్నమెంట్ నుంచి మాకు వచ్చిన తర్వాత క్లారిటీ మేము ఇస్తామని మాట్లాడుతున్నారు. ఈయనేమో 30,000 ఉద్యోగాలు ఇచ్చారు, సంకలు గుద్దుకుంటుండు, 3 నెలలకెళ్ళి మాకు జీతాలే దిక్కులేవు, అసలు మమ్మల్ని అపాయింట్ చేసుకున్నట్ట చెప్పండి అని చెప్పేసి వాళ్ళు డిఎంఈ కాడ పంచాయతీ చేసే పరిస్థితి. అంటే ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి నెలకొన్నదనేటువంటి విషయాన్ని దయచేసి అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.